skill development కేసులో టీడీపీ అధినేత chandrababu naidu bail రద్దు పిటిషన్ మీద విచారణ సుప్రీంకోర్టులో మరోసారి వాయిదా పడింది. chandrababu bail రద్దు చేయాలంటూ ఏపీసీఐడి పిటిషన్ దాఖలు చేయగా రీసెంట్గా అది విచారణకు వచ్చింది. అయితే ప్రభుత్వం తరఫున న్యాయవాది మారినట్లు కోర్టుకి న్యాయవాదులు తెలియజేశారు. ప్రభుత్వం నుంచి తగిన సూచనలు తీసుకోవాల్సి ఉన్నందున వాయిదా వేయాలని లాయర్స్ కోరారు. దీంతో నాలుగు వారాల్లో చెప్పాలని జస్టిస్ బేలా ఎం త్రివేది ఆదేశించారు. రెండు వారాలు వాయిదా వేయాలని, తర్వాత విచారణ చేపట్టాలని chandrababu తరఫు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా సుప్రీం ధర్మాసనాన్ని కోరారు. లూథ్రా విజ్ఞప్తితో తదుపరి విచారణని justice Bela M Trivedi, justice Satish Chandra Sharma ధర్మాసనం రెండు వారాల పాటు వాయిదా వేసింది. chandrababu కుటుంబం అధికారులను బెదిరిస్తోందని, వెంటనే chandrababu యొక్క బెయిల్ని రద్దు చేయాలని గత వాదనల సందర్భంగా ప్రభుత్వం తరఫు న్యాయవాదులు కోరారు. అధికారంలోకి వచ్చాక దర్యాప్తు అధికారుల సంగతి చూస్తామని chandrababu కొడుకు నారా లోకేష్ బెదిరిస్తున్నారని, ఈ అంశం మీద ఐఏ దాఖలు చేశామని కోర్టుకు న్యాయవాది తెలిపారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ డైరీలో ఉన్న అధికారిని సస్పెండ్ చేయడం లేదా చర్యలు తీసుకుంటామని లోకేష్ ప్రసంగాలు చేస్తున్నారని కోర్టుకు తెలియజేశారు. chandrababu bail షరతులు ఉల్లంఘిస్తున్నారని ప్రభుత్వ తరఫు న్యాయవాది పేర్కొన్నారు. అయితే chandrababu bail షరతులు ఉల్లంఘించడం లేదని బాబు తరఫు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా సుప్రీంకోర్టుకు తెలిపారు. లోకేష్ మాట్లాడితే బెయిల్ షరతుల ఉల్లంఘన ఎలా అవుతుందని ప్రశ్నించారు. దీనికి సంబంధించిన వివరాలతో ఇంటర్లోకేటరీ అప్లికేషన్ దాఖలు చేసినట్టు ప్రభుత్వ తరఫున లాయర్ చెప్పగా, ప్రభుత్వం దాఖలు చేసిన ఐఏ ఎక్కడుందని న్యాయమూర్తి బేలా ఎం త్రివేది ప్రశ్నించారు. chandrababu కుటుంబం ఒక డైరీ పెట్టి అందులో అధికారుల పేరు నమోదు చేస్తున్నట్టు చెప్తున్నామని, తాము అధికారంలోకి వస్తే అందరి మీద చర్యలు తీసుకుంటామని బెదిరిస్తోందని ప్రభుత్వం తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఈ పిటిషన్ ప్రధాన ఉద్దేశం ఏమిటని ప్రభుత్వ న్యాయవాదిని జస్టిస్ బేలా ఎం త్రివేది ప్రశ్నించారు. బెయిల్ రద్దు చేయాలని కోరుతున్నట్టు ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. స్కిల్ కేసులో బెయిల్ మంజూరు తర్వాత చాలా పరిణామాలు చోటు చేసుకున్నాయని, నిందితుడి కుటుంబ సభ్యులు అధికారుల్ని దర్యాప్తు సంస్థని బెదిరిస్తున్నారని ప్రభుత్వ లాయర్ అన్నారు. వెంటనే బెయిల్ రద్దు చేయడానికి అనేక కారణాలు ఉన్నాయని, తక్షణం విచారణ చేపట్టాలని ప్రభుత్వ తరఫు న్యాయవాది కోరారు. ప్రభుత్వ ఐఏ కనిపించకపోవడంతో విచారణ సుప్రీం ధర్మాసనం వాయిదా వేసింది. రీసెంట్ గా మరోసారి విచారణకు రాగా ప్రభుత్వం తరఫు న్యాయవాది మారినట్టు కోర్టుకి న్యాయవాదులు తెలపడంతో మరోసారి విచారణని రెండు వారాల పాటు సుప్రీంకోర్టు ధర్మాసనం వాయిదా వేసింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి బెయిల్ రద్దు చేయాలంటూ ఏపీసీఐడి పిటిషన్ దాఖలు చేయగా ఈ రోజు విచారణకు వచ్చింది. అయితే ప్రభుత్వం తరఫు న్యాయవాది మారినట్టు కోర్టుకి న్యాయవాదులు తెలియజేశారు. ప్రభుత్వం నుంచి తగిన సూచనలు తీసుకోవాల్సి ఉన్నందున వాయిదా వేయాలని లాయర్స్ కోరారు. దీంతో నాలుగు వారాల్లో చెప్పాలని జస్టిస్ బేలా ఎం త్రివేది ఆదేశించారు. రెండు వారాలు వాయిదా వేయాలని, తర్వాత విచారణ చేపట్టాలని chandrababu తరఫు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా సుప్రీం ధర్మాసనాన్ని కోరారు. లూథ్రా విజ్ఞప్తితో తదుపరి విచారణని justice Bela M Trivedi, justice Satish Chandra Sharma ధర్మాసనం రెండు వారాల పాటు వాయిదా వేసింది. chandrababu కుటుంబం అధికారులను బెదిరిస్తోందని, వెంటనే బెయిల్ రద్దు చేయాలని గతంలోని లాయర్లు ఈ పిటిషన్ వేశారు.